అన్నీ ఉన్నాయి కదా వెలిగి.
అక్కడ రెండు ఆడిపోయింది.
అది చూడండి అమ్మా, ఏ కొండెక్కి వెలిగించండి మళ్ళీ.
అవి రెండు అది వెలిగించండి.
Hi friends, welcome to Littlegirlnithya. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. శ్రీ శ్రీ కలుగోల శాంభవి నమః. మన సర్వాయపాలెం గ్రామంలో శ్రీ శ్రీ కలుగోల శాంభవి దేవి దేవాలయంలో కార్తీక మాసము రోజున మంగళవారం సాయంకాలము ఆరు గంటల నుంచి కార్తీక మాసం దీపాలు మొదలైనవి. ఇంకా ఈరోజు మంగళవారం రోజు ఇంకా అందరం వచ్చి గుడికి దీపాల ప్రమిదలన్నీ ఏర్పాటు చేసుకొని దీపాలు పూజ ఎన్ని కార్యక్రమాలు ఈ వీడియోలో ఉంటుంది. మన కలుగోలం గుళ్ళో చేసే కార్యక్రమాలన్నీ ఉంటాయి. వీడియో పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల మన ఇలాంటి కార్యక్రమాలు మన గుళ్ళో జరిగేవి విషయాలు, మన అమ్మవారు పలానా సర్వాయపాలెం ఉన్న అమ్మవారి టెంపుల్ ఉందని ఇంకొకరికి తెలుస్తుంది. ఇట్లా మన కార్తీక మాసం దీపము ఎవరైనా మేము కూడా పూజ చేసుకోవాలి, మా పేరు మీద కూడా దీపం పెట్టాలి అని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి పెడదలుచుకుంటే ఇట్లా ఈ దీపం వచ్చి మూడు వందలు అండి. ఇట్లా మనం పేరు మీద పూజ చేసి ఇలా కార్తీక మాసంలో దీపం పెడతారు. అది ఈ కార్తీక మాసంలో ప్రత్యేకత. ఈ ఊళ్ళో మన పేర్లు పెట్టిన వాళ్ళందరూ వీళ్ళ ఉన్నంత వరకు ఉన్న వాళ్ళ వరకు వచ్చి ఇలా దీపం ఎవరి దీపం వాళ్ళది పూజ చేసుకొని అమ్మవారి గుడి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి కుండ తగిలిస్తారండి. అట్లాగా ఇంకా కుదరని వాళ్ళు దూరంగా ఉండేవాళ్ళు ఇంకా వాళ్ళు పేరు మీద మనం పెట్టేస్తాం దీపం.
జాగ్రత్తగా చూసుకోండి. చున్నీలు మాయి ఆన్ కప్పావు నువ్వు.
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే స్వామి నెంబర్ కాంటాక్ట్ అయ్యి పెట్టించుకోండి.
బయటికి పోతుంది. బయటికి రావాలి, వచ్చి లోపలికి వెళ్తే
ఒత్తి నలుపుతా మండుద్ది.
ఒకటన్నా వెలిగించాలే అబ్బా.
బయటికి రా, బయటికి రా.
ఆగండి.